హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు అయితే నేను నైట్ డిన్నర్కి పుదీనా పులావ్ అలానే అందులో కాంబినేషన్గా ఆలు కుర్మా చేశానండి. కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వీటెక్కాక మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అనేవి వేసుకుందాం ఇందులోకి. చాలా బాగుంటుందండి పుదీనా పులావ్. అసలుకి మనకు ఆల్మోస్ట్ బిర్యానీ టైపే ఉంటుంది అసలుకి. కొంచెం పుదీనా ఎక్కువ వేసుకోండి, స్మెల్ చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం పుదీనా వేడి అంటారు కదా, ఇప్పుడు వానల కాలం కాబట్టి మనకు ఏం కాదు, బాగానే తినచ్చు. ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు అది పుదీనా ఎక్కువ వేసింటాం కదా, ఉడుకుతప్పుడే మనకు ఆ అరోమా బాగా స్మెల్ తెలుస్తుంది. అలానే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకుందాము. మామూలుగా బగారా రైస్లకైతే టమోటాలు వేయరు, ఇది పుదీనా పులావ్ కదా అందుకే వేసాము. పుదీనా పులావ్లోకి టమోటా ఖచ్చితంగా వేయాలండి, అప్పుడే టేస్ట్ మనకు బాగుంటుంది. ఇప్పుడు టమోటా కొంచెం ఉల్లిపాయలు కొంచెం నూనెలో వేగాక కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మనము పుదీనా తిరువాతలో వేసుకుందామంతా. పుదీనా ఇప్పుడు వేసినాం కదా, మళ్ళీ కొంచెం అన్నం మొగ్గు తప్పకుండా పైన కూడా వేసుకుంటాము మనం. ఇప్పుడు మసాలా మొత్తం తిరువాత మొత్తం ఒకసారి కలిపి మనము ఇంట్లోనే తయారు చేసుకున్న ఓన్ గరం మసాలా కూడా వేసుకుందాము ఇందులోకి. అలానే అల్లం కొత్తిమీర కూడా వేసుకుందాము పుదీనా పులావ్లోకి. అల్లం కొత్తిమీర బాగా వేగాలండి నూనెలో, అప్పుడే మనకు ఫ్లేవర్ పుదీనా పులావ్కి కమ్మగా ఉంటుంది. చూడ్డానికి బాగా ఉంటుందండి, ఇది టెంప్టింగ్ అయిపోతాం అసలుకి. చూసారా, మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా కూడా వేసేసినాము. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకొని ఇది బాగా మొత్తం నూనెలోనే బాగా వేగాలండి, అప్పుడే మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉంటే మనకు స్మెల్ కొట్టదు, టేస్ట్ కూడా అంతగా ఉండదు. ఉల్లిపాయ, టమోటా, గరం మసాలా, పుదీనా, టమోటా అన్నీ నూనెలోనే బాగా వేగాల. బాగా వేగి నూనె పైకి తేలాక మనము ఒక 2 గ్లాస్ అయితే నేను బియ్యం తీసుకున్నా, అదే గ్లాస్తో ఒక 4 గ్లాసులు వాటర్ అయితే వేసాను మరి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా రైస్ అనేది ఉడుకుతుంది. మనము ఇది బాగా ఎసురు మళ్ళేటప్పుడు మనము ఆల్రెడీ నానబెట్టుకున్నామే ఆ బియ్యము ఇందులోకి వేసుకుందాము. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుంటే మనకు త్వరగా మొగ్గుతాయి నీళ్ళు అయితే. మనకి ఇలా బాగా ఉడకాలండి. అప్పుడే మనం ఇందులోకి ఆల్రెడీ మనం నానబెట్టుకున్న బియ్యం అనేది వేసుకుందాము.
వాటర్ అయితే ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే మనం ఆల్రెడీ బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో ఒక గ్లాస్కి 2 వేసుకోండి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది పుదీనా పులావ్. మనము ఇలా బియ్యం మొత్తం వేసేసుకున్నాం కదా, ఒకసారి దీన్ని మొత్తం కలుపుకుందాము. ఒకసారి మొత్తం కలుపుకొని మనము మూత పెట్టుకుంటే మనకు పుదీనా పులావ్ అనేది తయారైపోతుంది. ఒక 10 మినిట్స్లో మనకైతే రైస్ అయితే ఇంక అయిపోతుందండి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందండి. పుదీనా వేసినాం కదా, బాగుంటుంది పుదీనా ఫ్లేవర్, స్మెల్ చాలా బాగుంటుంది. అది ఉడికేటప్పుడు మనం మంచి స్మెల్ వస్తుంది అసలుకి. ఇప్పుడు మనము పైన కొంచెం పుదీనా కొత్తిమీర అనేది వేసుకొని మగ్గ పెట్టుకుంటే మనకు పుదీనా పులావ్ తయారైపోతుంది మనకైతే. ఇంకా ఇందులో కాంబినేషన్గా ఆలు కుర్మా చాలా అంటే చాలా బాగుంటుందండి. వంకాయ అయినా చికెన్ అయినా కూడా బాగుంటుంది. చూడండి, మనకైతే పుదీనా పులావ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఆలు కుర్మాలో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఆలు ఉడకబెట్టుకుందాము. ఆలు ఉడికినాక పక్కకు తీసుకేసుకొని ఇప్పుడు మనము కుర్మాకి తర్వాత వేసుకుందాము. ముందుగా ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వీటెక్కాక కొంచెం జీలకర్ర గింజలు వేసుకుందాం మనం ఇందులోకి. అవి కొంచెం చిట్పట్ అని ఆడుతున్నాగా మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఉల్లిపాయలు బాగా వేగితే మనకు ఏ కర్రీ అయినా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనము ఇందులోకి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకుందాము. మనం ఏదైనా కుర్మా ఐటెం చేస్తున్నామంటే కొంచెం టమోటా ఎక్కువనే వేసుకోండి, గ్రేవీ ఎక్కువ వస్తుంది, బాగుంటుంది. టమోటా కొంచెం ఎక్కువనే వేసుకోండి. నేనైతే లావు ఒక టమోటా తీసుకున్నాను. ఇందులో సగం రైస్లోకి సగం అయితే వేసేసాను. కర్రీ కొంచెమే కదా, ఎక్కువైతే ఎక్కువ టమోటాలు వేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసుకున్నాం. వేసుకొని నూనెలో బాగా మొగ్గబెట్టుకుంటే మనకు బాగుంటుంది కర్రీ. కొంచెం పసుపు వేసుకుందాం ఇప్పుడు. అలానే ఒక 3 స్పూన్ల కారం, ఉప్పు, కారం, పసుపు అన్నీ అయితే వేసుకుందాం మనము. ఒకసారి మొత్తం కలుపుకుందాం. నేను ఉప్పు కారం అవైతే వేసాను కానీ, పసుపు కారం అయితే వేసాను కానీ ఉప్పు మర్చిపోయానండి అసలుకి. తర్వాత గుర్తొచ్చింది, అబ్బో నేను ఉప్పు వేయలేదు కదా అని. తర్వాత మళ్ళీ నంచి చూస్తే అసలు సప్పగా ఉంది, అయ్యో అనుకొని మళ్ళీ తగినంత ఉప్పు కూడా వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. ఒకసారి మొత్తం కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకుందాము. ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుందాం మనము. ఈ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు నూనెని బాగా మొగ్గాలండి. బాగా మొగ్గి మనకు నూనె అనేది మొత్తం పైకి తేలాల. అప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకు సరిపోతుంది. మన కర్రీ అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది బాగా ఉడికించుకోవాలండి, అప్పుడే మనకు బాగుంటుంది. గ్రేవీ అయితే బాగా వస్తుందండి తిక్కుగా. ఎందుకంటే ఆలుగడ్డలు బాగా ఉడకబెట్టుకొని బాగా మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఉడకబెట్టుకొని బాగా మెత్తగా ఉడికాయండి. మెత్తగా ఉడికితేనే మనకు ఆలు కుర్మా బాగుంటుంది టేస్ట్. ఈరోజు అయితే నైట్ నేను డిన్నర్కి ఇవి చేశాను, పుదీనా పులావ్ అలానే ఆలు కుర్మా. మా ఆయన అయితే చాలా ఇష్టంగా తింటారు అసలుకి. ఇదే కాదండి, నేను ఏ వంట చేసినా మా ఆయన ఇష్టంగా తింటారు. మా నాన్న కానీ మా ఆయన కానీ బాగా తింటారు. ఇది బాగా ఉడకాలండి. ఉడికితే మనకు గ్రేవీ అనేది బాగా వస్తుంది. కొంచెం గరం మసాలా వేసుకుందాము. మొత్తం మనకైతే దగ్గరికైతే అయిపోయింది. మరి దగ్గరికైతే వద్దులేండి, మనకు రైస్లే కదా, కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం గరం మసాలా అయితే వేసేసాను నేను. కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకు కర్రీ అయితే అయిపోయింది. ఓకే అండి, ఈరోజు అయితే మా వీడియో ఇదే. బాగుందా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.